ఈరోజు అయితే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అయితే ఎలా కట్ చేయాలని చూపిస్తాను చూడండి. చాలా సింపుల్ పద్ధతిలో ఇలా ఫస్ట్ అయితే ఇది బ్యాక్ ఓపెన్ బ్యాక్ ఓపెన్ కాబట్టి సరే ఇలా కాకుండా ఇలా పెట్టేసండి. బ్యాక్ ఓపెన్ కాబట్టి ఈ ఓపెన్స్ అనేది మనం వైపు పెట్టేసుకొని ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. ఫస్ట్ హాఫ్ ఇంచ్ ఏమో ఖర్చు కోసం మార్క్ చేసుకోండి. తర్వాత మనకి ఇక్కడ స్ట్రైట్గా ఉండాలి. ఇది స్ట్రైట్గా లేదు కాబట్టి ఇటు ఓపెన్ కాబట్టి ఇటు ఒక పావించు ఉక్స్ పట్టి కాజా పట్టి కోసం మార్క్ చేశాను. ఇప్పుడు స్ట్రైట్ కట్ చేద్దాము. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ హైట్ అనేది చూసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ సైడ్ టక్స్ దగ్గర నుండి ఈ పైన షోల్డర్ దగ్గర వరకు ఎంత ఉందో చూసుకోవాలి. ఈ విధంగా కనిపిస్తుంది కదా, ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఓకేనా. పైన ఖర్చు కోసం ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఎంత ఉందో చూసుకోండి. ఇక్కడ నాలుగు పావు ఉంది. ఇక్కడ వరకు మార్క్ చేసుకొని ఇక్కడ స్ట్రైట్గా లైన్ మార్క్ చేసుకోండి. సరే, ఇది ఖర్చు ఓకేనా. ఇక్కడ చూడండి కరెక్ట్గా లేదు ఓకేనా. ఇప్పుడు వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ దగ్గరికి పెట్టాం కదా, ఇప్పుడు చెస్ట్ అనేది చూసుకోవాలి. చెస్ట్ అనేది ఈ విధంగా బ్యాక్ పార్ట్ ఇలా చూసుకోవచ్చు, ఇలా అయినా చూసుకోవచ్చు. బ్యాక్ పార్ట్ సేమ్ ఇలా స్ట్రైట్గా పెట్టేసుకొని ఇక్కడ నుండి ఈ సంఖ దగ్గర నుండి ఈ సంఖ వరకు ఎంత ఉందో చూసుకోండి. పదహారు ఇంచులు అంటే థర్టీ టూ సైజ్ బ్లౌజ్. పదహారు అంటే మనకి ఎయిట్ ఇంచెస్ వస్తుంది. ఇక్కడ నుండి ఈ లైన్ దగ్గర నుండి ఎయిట్ ఇంచెస్, తర్వాత ఖర్చు కోసం ఒక టూ ఇంచెస్. అండ్ సేమ్ ఇక్కడ కూడా కింద ఎయిట్ ఇంచెస్ ప్లస్ ఖర్చు కోసం ఒక టూ ఇంచెస్. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ స్ట్రైట్గా మార్క్ చేసేసుకోండి.
ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్నది కదా, ఇది కట్ చేద్దాం. ఓకేనా? ఇప్పుడు మనకి ఇక్కడ నెక్ నెక్ తీసే దగ్గర మనకి బ్యాక్ ఉంటుంది కదా, ఈ హైట్ ఎంత ఉందో చూసుకోవాలి. బ్యాక్ ఎంత ఉంది, ఫోర్ ఇంచెస్ ఉంది. ఇక్కడ నుండి ఇక్కడికి ఫోర్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకొని చూడండి, ఇక్కడికి ఫోర్ ఇంచ్ దగ్గరికి మార్క్ చేసుకున్నాను ఇలా. తర్వాత ఒక పావు ఇంచు ఖర్చు కోసం. తర్వాత మనము షోల్డర్ అనేది తీసుకోవాలి. షోల్డర్ వచ్చేసి ఇది princess plus boat neck type అనమాట. కాబట్టి ఈ థర్టీ టూ సైజ్కి నేను సిక్స్ ఇంచెస్ తీసుకున్నాను. అంటే ఫుల్ షోల్డర్ వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్. అండ్ ఇక్కడ కూడా అదే సిక్స్ ఇంచెస్. అండ్ సేమ్ మనం షోల్డర్ ఎంత పెట్టామో డౌన్ కూడా సిక్స్ ఇంచెస్ పెట్టేసాను. ఇది మార్క్ చేసేసుకోండి. ఓకేనా? ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ కార్నర్లో ఒకటి పాయింట్ దగ్గరికి మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని ఇలా అయితే మనం నార్మల్ నెక్లకు అయితే ఇలా తీస్తాం కదా, కానీ దీనికి ఇలా తీయద్దు. ఇలా తీస్తే ఎలా వస్తుందో చూపిస్తాను. మనకి ఇప్పుడు ఆర్మ్ అనేది ఎంత రావాలి, సెవెన్ ఇంచెస్ రావాలి. చూడండి, ఇక్కడ నుండి ఈ ఖర్చు వదిలేసి చూడండి కరెక్ట్గా వచ్చింది. ఇలా ఇలా వస్తుంది, ఎక్కువ రాదనమాట. ఇలా కొంచెం డీప్ కిందికి వస్తుంది అనమాట. ఒకటి పావు కంటే ఒకటి ఒక ఇంచు పెట్టుకోండి, కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు చూద్దాం, చూడండి కరెక్ట్గా సెట్ అయింది. ఓకేనా? ఈ విధంగా ఇప్పుడు నేను ఇక్కడ ఖర్చుతో కలిపి మూడు ఇంచులు షోల్డర్ పెట్టుకుంటున్నాను. మిగిలిన మూడు ఇంచులు నెక్. అండ్ నెక్ డౌన్ వచ్చేసి నాలుగు ఇంచులు. ఓకే, ఇక్కడ డబ్బా మార్క్ చేయాలి ఈ విధంగా. దీంట్లో ఒక డిజైన్ అయితే చెప్పారు కస్టమరు, ఆ డిజైన్ అయితే మార్క్ చేస్తాను. ఇప్పుడైతే మార్క్ చేయట్లేదు. ఓకేనా? ఇప్పుడు కట్ చేస్తాను. ఇప్పుడు మనం ఇక్కడ ఇలా రావాలి నెక్.
ఓకేనా? కొంతమంది ఇట్లా రౌండ్గా తీస్తారు, కొంతమంది ఇలా మొత్తం బోర్డ్ టైప్లో ఇలా తీస్తారు.
एक ड्रेस लॉन्ग है, उसको कट करना है, कितना लेंगे? एक ड्रेस लॉन्ग है, उसको नीचे से कट करना है, कितना है?
ఓన్లీ కిందనైనా ట్వంటీ రూపీస్,
और हैंड पूरा इतना फुल है तो उसको भी हाफ करना है, हाफ करना है, कितना?
thirty rupees
दो ड्रेस हैंड हाफ करना है।
ఓన్లీ హ్యాండ్స్ కింద సిక్స్టీ.
सिक्सटी फिफ्टी नहीं है ना?
సర్వీస్ అయితే ఇక్కడ బ్యాక్ అయితే ఇక్కడికి వస్తుంది. మిడిల్లో పాయింట్ పెట్టేసి డాట్ ఫోర్ ఇంచెస్ పెట్టేసుకోవాలి. అంటే మనకి నడుములు ఎంత వచ్చేసి ఎంత వచ్చిందంటే సెవెన్ ఇంచెస్. ఓకేనా? ఇప్పుడు క్లోజింగ్ నా వైపు పెట్టుకున్నాను. క్లోజింగ్ నా వైపు పెట్టుకొని ఈ ఈ ఖర్చు కోసం ఉన్నది ఫోల్డ్ చేయాలి. ఇలా చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇప్పుడు మార్కింగ్ చేసుకుందాం. తర్వాత కింద ఇక్కడ ఓకేనా. ఇప్పుడు దీన్ని తీసేద్దాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ తీసేసిన తర్వాత ఇది స్ట్రైట్. అండ్ ఇక్కడ వచ్చేసి కర్వ్ అనేది ఇక్కడ తీయాలి, బోట్ నెక్ టైప్లోకి ఎప్పుడైనా ఫ్రంట్ లోత్ అనమాట. ఓకేనా. ఇట్లా తీసిన తర్వాత ఫ్రంట్ నెక్ అనేది మూడు పావు ఇంచు వరకు మార్క్ చేయాలి. ఇది ఖర్చు. సారీ, ఇక్కడ స్టార్ నెక్ పెట్టమన్నారు వీళ్ళు, కొంచెం కిందికి పెట్టేసి ఇది. ఓకేనా, ఈ విధంగా. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ నుండి చిన్న సైజు కాబట్టి పది పది ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసేసి ఇక్కడ మూడు పావు ఇంచులు, ఇక్కడ వచ్చేసి పావుతక్కువ నాలుగు ఇంచుల దగ్గరికి మార్క్ చేయాలి. మార్క్ చేసేసి ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గరికి మార్క్ చేసేసి ఇక్కడ నుండి పైకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఈ విధంగా ఇది ఇలా మార్క్ చేసేసి ఇక్కడ నుండి ఈ కరువు తిరిగే దగ్గరికి ఇలా. ఓకే, ఇలా ఇలా నార్మల్గా పెట్టేసిన తర్వాత ఈ విధంగా ఇలా రావాలి కొంచెం. ఇలా ఈ గీత కాకుండా ఈ గీతకి ఇటు ఇటువైపు ఇలా వచ్చి ఇలా షేప్ రావాలి. ఓకే, ఇదేమో ఇలా. ఇప్పుడు ఇక్కడ ఒక వన్ ఇంచు ఎక్స్ట్రా అంతే. అవసరమైతే ఇక్కడ ఒక వన్ ఇంచ్ వరకు తీసుకొని ఇలా క్రాస్ తీసుకోవచ్చు, లేదంటే లేదు, అది చాయిస్. ఈ ఈ మెథడ్లో కటింగ్ చేయొచ్చు. తర్వాత ఇంకొక మెథడ్ ఏంటంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కూడా పెంచుకుంటారు. అంటే ఇట్లా ఒక హాఫ్ ఇంచు పెంచేసి ఈ హాఫ్ ఇంచ్ ఇక్కడ తగ్గించి ఇలా క్రాస్ తీస్తారు. అండ్ ఇలా ఇక్కడ మాత్రమే పెరిగింది, అలా అయినా కట్ చేయొచ్చు. ఓకేనా? అండ్ ఇక్కడ షేప్ ఎక్కువ వచ్చింది, అందుకని దీన్ని ఇలా ఇలా కలిపేస్తాను. ఓకేనా? ఇప్పుడు కట్ చేస్తున్నాను. నేను నెక్ అయితే ఇప్పుడు కట్ చేయట్లేదు. ఇది అనేది నేను కుట్టేటప్పుడు కట్ చేస్తాను. ఓకేనా? ఇలా వస్తుంది, ఇలా రావాలి ఎప్పుడైనా. ఇలా వస్తే మనకి కరెక్ట్ షేప్ అనేది వస్తుంది. అయితే ఇలా రావాలి. మనము ఫ్రంట్ బ్యాక్ పార్ట్ పైన ఇది వేసేసుకొని కట్ చేసుకోవాలి, అప్పుడు ఇలా క్లియర్గా వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను దీన్ని ఇలా తిప్పేసి కుట్టేస్తాను. ఇప్పుడు హ్యాండ్స్ హ్యాండ్స్ వచ్చేసి పఫ్ హ్యాండ్స్ పెట్టుకున్నాను కాబట్టి సరే చూద్దాము. ఇక్కడ కరెక్ట్గా లైనింగ్ సరిపోవట్లేదు.
ఇప్పుడు ఇక్కడ మనం జాయింట్ చేసుకున్నాం అనుకోండి, అంటే ఇంకొక రెండు పీసులు జాయింట్ చేస్తాను. ఇక్కడ టెన్ ఇంచెస్ ఏం చేస్తానంటే ఒక లేయర్ మీద ఫస్ట్ మార్కింగ్ చేసుకొని తర్వాత ఇంకొక లేయర్ జాయింట్ చేసుకుంటాను. ఇప్పుడు ఇక్కడికి ఇది ఎక్స్ట్రా అనుకోండి. ఇప్పుడు ఇక్కడ స్టిచ్చింగ్ పడుతుంది, ఓకేనా. ఇప్పుడు ఇక్కడ నుండి టెన్ ఇంచెస్, తర్వాత ఇక్కడ టెన్ ఇంచెస్, ఇది కరెక్ట్గా స్ట్రైట్గా మార్క్ చేసేసుకొని ఇక్కడ నుండి టూ ఇంచెస్ పఫ్ కోసం ఇక్కడ కూడా టూ ఇంచెస్ ఈ విధంగా ఒక స్క్వేర్ స్క్వేర్ లాగా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ డౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్, ఆర్మ్లో వచ్చేసి సెవెన్ ఇంచెస్ అండ్ ఇక్కడ లూజ్ వచ్చేసి ఇక్కడ నుండి ఇక్కడ స్ట్రైట్గా మార్క్ చేసేసి ఇక్కడ నుండి ఇలా కరువు తీసిన తర్వాత ఇక్కడ టూ ఇంచెస్ టూ ఇంచెస్ మనం ఇక్కడ తీసుకున్నాం కదా, దీన్ని ఇలా ఇందులో కలిపేసి ఇది పఫ్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూసారు కదా, హ్యాండ్ అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. అయితే ఇది క్లాత్ సరిపోలేదు, ఇప్పుడు మీకు ఇలా చూపించాను. నేను మళ్ళీ వేరే సేమ్ క్లాత్ తీసుకొనైనా దీనికి అటాచ్ చేసేసి కట్ చేస్తాను. ఇప్పుడు కట్ చేస్తే ఏంటంటే మళ్ళీ జాయింట్ చేసేటప్పుడు ప్రాబ్లం అవుతుంది, అందుకని ఇవి జాయింట్ చేసిన తర్వాత అప్పుడు కట్ మళ్ళీ మార్కింగ్ ఇలా పెట్టేసుకొని కట్ చేస్తాను. ఓకేనా, సింపుల్గా అయితే ఇది బ్యాక్ పార్ట్ పైన మనము ఫ్రంట్ పార్ట్ డ్రా చేసి అప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తే మీకు ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది.
అంటే నేను చెప్పిన మెథడు అయితే అలా నేను ఇంకొక బ్లౌజ్ పీస్ పైన మీకు ఖచ్చితంగా చూపిస్తాను ఈ విధంగా. ఇప్పుడు మనం నార్మల్గా ఇంతకుముందు ఎలా కట్ చేసేవాళ్ళము ప్రిన్సెస్ కట్ అంటే ఇలా ఇలా దీన్ని స్ట్రేట్కి ఇలా పెట్టేసి ఇక్కడ మాత్రం ఇలా కరువు తీసేవాళ్ళం కదా. ఇలా అయినా వస్తుంది. వీళ్ళు సన్నగా ఉన్నారు కాబట్టి నేను డైరెక్ట్గా ఇప్పుడు ఈ మెథడ్లో కట్ చేస్తాను. అంటే మన పాత మెథడు ఇప్పుడు ఇలా తీసేసి దీన్ని మాత్రం ఇలా కట్ చేసేసి ఇట్లా. కానీ కొంచెం చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, హెవీగా లావుగా ఉన్న వాళ్ళకి ఏంటంటే బ్యాక్ పార్ట్ పైన మనము ఇలా మార్కింగ్ చేసుకొని, లేదంటే పేపర్ కటింగ్ చేసుకొని అయినా ఈ మెథడ్లో చూడండి. ఇప్పుడు నేను ఇలా రఫ్గా మీకు వేసి చూపించారు కదా, ఇది చూసారు కదా, ఇలా ఇక్కడ కరువు ఇట్లా రావాలన్నమాట. ఇది అప్పుడు ఇది స్ట్రైట్గానే ఇది వస్తుంది, ఇది మాత్రం ఇట్లా కరువు వస్తుంది. అలా కట్ చేసుకుంటే చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కరెక్ట్గా కూర్చుంటుంది అనమాట, ఫిట్టింగ్ బాగుంటుంది ఆ మెథడ్లో అయితే. వీళ్ళు ఏంటంటే సన్నగా ఉంటారు, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను ఈ మెథడ్లో కట్ చేస్తే వీళ్ళకి సెట్ అవుతుంది. ఓకేనా? అందుకని నేను వీళ్ళకి సపరేట్ కట్ చేయలేదు.